Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి నెలకొంది. ఈ నేపథ్యంలో తమ ఓటు అమ్మబడదు అంటూ గ్రామంలోని కొందరు యువకులు ఇంటి ఎదుట వినూత్నంగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గాంధీనగర్లో గ్రామ పంచాయతీ ఎన్నికల వేళ గ్రామంలోని యువత వారి ఇంటికి ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకున్నారు. ఫ్లెక్సీపై ఓటు అనేది రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు అని, ఆ ఓటును మేము అమ్ముకోమని, మా ఓటు విలువైనది అమ్ముడు బడదు అని వ్రాయించి పెట్టారు. ఇంటి ముందు నుంచి వెళ్లే వారికి ఫ్లెక్సీలను చూస్తే ఓటు ఎంత విలువైందో అవగాహన కలుగుతుందని ఫ్లెక్సీలను ఏర్పాటు చేశామని గ్రామంలోని యువకులు తెలిపారు. గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులు ఎవరైనా డబ్బులు లేదా మద్యం ఇస్తే తమ కుటుంబ సభ్యులం తీసుకోమని తెలిపారు. ఒకవేళ ఎవరైనా ఇస్తున్నారని తెలిస్తే వారిని కూడా అడ్డుకుంటున్నామని, ఓటును అమ్ముకుంటే ప్రశ్నించే హక్కు కోల్పోతామని, రాబోయే 5 సంవత్సరాలు గ్రామ అభివృద్ధి కుంటుపడుతుందన్నారు. విద్యావేత్తలు, రాజకీయ అనుభవం కలిగిన వారు యువతకు గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తామన్నారు.
పేరు భోజ అనిల్ కుమార్, మాది గాంధీనగర్ విలేజ్, హుస్నాబాద్ మండల్, సిద్దిపేట డిస్టిక్. మేము ఇదివరకే ఒక ప్లెడ్జ్ తీసుకున్నాం మా విలేజ్లో మా యూత్ అంతా కలిసి. మేము ఒకటి జీవీడీసీ అని గాంధీనగర్ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అని ఫామ్ చేసి దానిలో ఇదివరకే ఒక 1 మంత్ బ్యాక్ మేము డబ్బులు తీసుకోము, ఇచ్చే వాళ్ళని కూడా ఇవ్వనివ్వకుండా ఈ ఎలక్షన్స్ను డెమోక్రసీ వేలలో వెళ్ళాలని మా ఫ్రెండ్స్ అందరూ మా జీవీడీసీ కమిటీ మొత్తం కలిసి నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయించుకున్న విధంగానే ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి వాటి కోసం మేము మా ఇంటి ముందు మా పేరెంట్స్ని ఒప్పించి వాళ్ళని కూడా డబ్బులు తీసుకోకుండా చెప్పి, అలాగే మిగతా ఫ్యామిలీస్ కూడా చెప్పాలని చూస్తున్నాం. ఇది మా నిర్ణయం, దీని మీదనే కట్టుబడి ఉండాలని మేము నిర్ణయించుకుంటున్నాం.
మా కుటుంబం అంతా ఒక నిర్ణయం తీసుకొని మా ఓటు అమ్ముకోము అనే ఒక ఆలోచన తోటి ఆ కొటేషన్ని మా ఇంటి ముందు ఫ్లెక్సీ రూపంలో డిస్ప్లే చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం యువత, నీ ఓటు నీ ప్రాథమిక హక్కే కాదు, అది నీ యొక్క చేతిలో ఉన్న వజ్రాయుధం. అలాంటి ఆయుధాన్ని సరైన మార్గంలో ఎటువంటి ప్రలోభాలకు, డబ్బుకు కానీ మద్యానికి కానీ లొంగకుండా అభివృద్ధికి మాత్రమే ఓటు వేయాలని మేము నిశ్చయించుకొని ఈరోజు ఈ సందేశాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎటువంటి ప్రలోభాలకు లొంగకండి. మీరు డబ్బు తీసుకొని ఓటేస్తే మాత్రం రాబోయే 5 సంవత్సరాలు మీరు ప్రశ్నించే హక్కును కోల్పోతారు. తద్వారా గ్రామ అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. సో దాని గురించి మేము ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలోచన మీరు దృష్టిలో ఉంచుకొని మీ ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాలని మనవి చేస్తున్నాము. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.